ఓం నమో వెంకటేశాయ. ఓం గోదాదేవాయ నమః. వెంకటేశ్వర స్వామి వారికి ఇద్దరు భార్యలు కలరు. రెండవ భార్య అయిన గోదా తల్లి గురించి మనం తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారికి పద్మాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు సతీమణులుగా కలరు. గోదాదేవి అమ్మవారు స్వామివారికి ఈ వెంకటేశ్వర స్వామికి కుడిపక్క పద్మాదేవి అమ్మవారు, ఎడంపక్క గోదాదేవి అమ్మవారు ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడ ఉంటే అక్కడ ఇద్దరు సతీమణులు కూడా ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి అడుగుజాడల్లోనే వెంకటేశ్వర స్వామి వారి మాట ప్రకారమే ఇద్దరు కూడా నడుచుకోవడం జరుగుతుంది. గోదాదేవి అమ్మవారు, పద్మావతి అమ్మవారు ఈ ఇరువురు కూడా స్వామివారి అడుగుజాడల్లోనూ స్వామివారి మాట ప్రకారమే నడుచుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి ఏ కష్టం వచ్చినా కూడా తామున్నాము అనే ఒక భరోసాను కల్పించడంలో అమ్మవార్ల పాత్ర ఎనలేందని చెప్పవచ్చును. వెంకటేశ్వర స్వామి వారికి ఏ కష్టం వచ్చినా ఏ కూడా మేమున్నాము అని ఒక ధైర్యము కల్పించడంతో పాటు ఒక భరోసాను, ఒక బాధ్యతను కల్పించడం కూడా స్వామివార్లు ముందుంటున్నారు చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి భక్తులను కూడా కాపాడటంలోను, వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలు తీర్చడంలో కూడా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా ఇరువురు కూడా తాము ముందుండటం కాకుండా భక్తుల కోరికల ప్రకారము, భక్తుల ఆలోచనల విధానాల ప్రకారం కూడా నడుచుకోవడంలో కూడా గోదాదేవి అమ్మవారు, పద్మాదేవి అమ్మవారు ముందుంటున్నారు. వెంకటేశ్వర స్వామి వారికి దర్శించుకొచ్చే ప్రతి ఒక్క భక్తులను కూడా ఆచరించి వారి కోరికలను నెరవేర్చడంలో కూడా ఇరువురు కూడా ముందుంటున్నారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి ఏమన్నా సమస్య వచ్చినప్పుడు కానీ, లేకపోతే భక్తుల వల్ల ఏమన్నా భక్తులకు వెంకటేశ్వర స్వామి భక్తులకు ఇబ్బంది వచ్చి వెంకటేశ్వర స్వామి బాధపడినప్పుడు వెంకటేశ్వర స్వామికి ధైర్యం చెప్పడంలోనూ, వెంకటేశ్వర స్వామి వారికి మళ్ళీ భక్తులు ఎక్కువగా వాళ్ళ కోరికలు తీర్చే విధంగా చేయడంలో కూడా, శక్తి ఇవ్వటంలో కూడా అమ్మవార్ల కృషి అనలేదని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. వెంకటేశ్వర స్వామి అనునిత్యం 24 గంటలు కూడా వెంకటేశ్వర స్వామి వారు వాళ్ళ భక్తుల కోసము, వాళ్ళ కోరికలు నెరవేర్చడం కోసమే అతను ఉంటున్నారు. అంతేకాకుండా సర్వలోకాన్ని కూడా రక్షించడానికి ఆయన కూడా అతను అన్ని వేళల్లో కూడా భక్తులకు కోరికలు నెరవేర్చడానికి కూడా ముందుంటున్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లేనిది ఏమి జరగదని కూడా మనకి తెలిసిన అక్షర సత్యము. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటేనే ఏ కార్యక్రమమైనా ముందు జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లేనిది ఏ కార్యక్రమం కూడా జరగదని కూడా మనకి తెలిసిన అక్షర సత్యము. అలాంటి కార్యక్రమాలను కూడా విజయవంతం చేయడంలో వెంకటేశ్వర స్వామి సత్యములు అయిన పద్మాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు కూడా ఇరువురు ముందుంటున్నారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి సమర్పించే నైవేద్యాలు కానీ, వెంకటేశ్వర సమర్పించే అన్నదాన కార్యక్రమాల్లో కానీ, అదేవిధంగా భక్తుల కోరికలు నెరవేర్చడంలో కానీ, అంతేకాకుండా భక్తులు వాహనాలు రాకపోకలందు కానీ, లేకపోతే ఇంటికి వెళ్ళేటప్పుడు అన్ని కార్యక్రమాల వల్ల రక్షణ కల్పించడంలో కానీ, వాళ్ళని అన్ని విధాలు కాపాడటంలో కూడా వెంకటేశ్వర స్వామి వారు ముందు, వెంకటేశ్వర స్వామి వారి కంటే కూడా వెంకటేశ్వర స్వామి సతీమణులు పద్మాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు ఇద్దరు కూడా ముందుంటున్నారని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి ఆజ్ఞ ప్రకారమే వాళ్ళిద్దరు నడుచుకుంటున్నారు, భక్తుల కోరిక ప్రకారమే వాళ్ళిద్దరు ముందుంటున్నారు. వెంకటేశ్వర స్వామి వారికి అనునిత్యం వచ్చే భక్తులకు కూడా సర్వదా రక్షించడమే ధ్యేయంగా కూడా వాళ్ళ సతీమణులు ఇద్దరు కూడా శ్రీవారి బాటలోనే వాళ్ళు నడుస్తున్నారు. అందుకనే ప్రతి ఒక్క భక్తుడు కూడా వాళ్ళ రక్షించడంలోనూ, ప్రతి ఒక్క భక్తుడికి అన్నపాన అందించడంలో, ప్రతి ఒక్క భక్తుడికి వాహన సదుపాయాల రక్షణ కల్పించడంలో కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండటంలో కూడా ఉంచటంలో కూడా సతీమణులైన పద్మాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు ఇద్దరు కూడా ముందుంటున్నారు. అంతేకాకుండా గోదాదేవి అమ్మవారు స్వామివారికి ఎడం పక్కన ఉంటున్నారు. స్వామివారికి వచ్చే ప్రతి ఒక్క భక్తుడు ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, తర్వాత పద్మాదేవి అమ్మవారిని దర్శించుకోవడం, తర్వాత గోదాదేవి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుడిని కూడా వెంకటేశ్వర స్వామి వచ్చిన భక్తులు ప్రతి ఒక్క భక్తులు కూడా గోదాదేవి అమ్మవారిని దర్శించుకోవడం వలన కూడా ఎంతో పుణ్యఫలం జరుగుతుంది, ఎంతో మన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం కుదురుతుంది చూడడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. ఇక్కడ ఇంకా మరొక విషయం ఏమిటంటే, ఇరువురు భార్యలు ఉన్న వెంకటేశ్వర స్వామి వారు ఏ ఇబ్బందులు రాకుండా కూడా ఉంటున్నారు. దానికి ప్రధాన కారణము వాళ్ళు భక్తులని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. వెంకటేశ్వర స్వామి వారికి అనునిత్యము రోజుకి వేలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వారి భక్తులు పుణ్యతులు కావడం జరుగుతుంది. అలాంటి భక్తులు అన్నింటిని కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు వెంకటేశ్వర స్వామి ఆశ్రయించ కాకుండా పద్మాదేవి, గోదాదేవి కూడా ఆశించడం జరుగుతుంది. వాళ్ళ కోరికలు మన్నించడం జరుగుతుంది, వాళ్ళ కోరికలు తీర్చడం జరుగుతుంది. వాళ్ళ మొహాల చిరునవ్వు కూడా చూడటంలో కూడా ఆ పద్మాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు ముందుంటున్నారని కూడా చెప్పవచ్చును. అందుకని ప్రతి ఒక్క భార్యాభర్త కూడా వెంకటేశ్వర స్వామి, పద్మాదేవి, అలివేల మంగమ్మ వారి బాటలో నడవాలని కూడా మనము చెప్పవచ్చును. ఎందుకంటే భర్త కష్టం వచ్చినప్పుడు ఇరువురు భార్య ఎలా అయితే వెంకటేశ్వర సపోర్టుకున్నారో ప్రపంచంలో ప్రతి ఒక్క భార్య భర్తలు కూడా ఎట్టి వెంకటేశ్వర స్వామి వల్లే ఉండాలని కూడా మనం కోరుకున్నాం. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి కొండకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు అన్నదానం వడ్డించడంలో కూడా గోదాదేవి స్వామి స్వయంగా అన్నదాన సత్రానికి వెళ్ళి భక్తులకు అన్నం వడ్డిస్తుందని కూడా మనం చెప్పవచ్చును. అంతేకాకుండా అన్నపైన రుచి చూడటం కాకుండా వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆకలితో ఒక ఎల్లగూడని ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమానికి వెళ్ళి అన్నదానం అన్న ప్రసాదం అన్నింటిని ఆమె స్వయంగా వడ్డిస్తుందని కూడా మనకి చరిత్ర చెబుతుంది. అందుకనే వెంకటేశ్వర స్వామి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో సంతోషం స్వామిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించి సంతోషంగా వారి మొహాల్లో శ్రీనవ్వుతో వెళ్ళటంలో గోదాదేవి గారి పాత్ర ఎనలేదని చెప్పడంలో కూడా ఏమాత్రం లేదు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో గోదాదేవాయ నమః.